Hi hello Sravi triple nine YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీకు ఇప్పుడు చిన్న తిరుపతి Sivalayam గురించి చెప్తున్నాను. చెప్పడం కాదు, చూపిస్తాను అనమాట. చాలామందికి చిన్న తిరుపతి అది ద్వారకా తిరుమల గురించి తెలుసు. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చేస్తారు. కానీ కొండ మీదకి వెళ్తే Sivalayam ఉన్నది అనే విషయం చాలామందికి తెలియదు. అఫ్ కోర్స్ నాకు కూడా తెలియదు. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం. టూ టైమ్స్ వెళ్ళాను.
అంటే మేము తిరిగి వచ్చేటప్పుడు తీసాను. కేశఖండనశాల కొంచెం ఎదురుకొస్తే కేశఖండనశాల ఉంటుంది. అక్కడ ప్రస్తుతానికైతే చిన్నపిల్లలు కూడా తల తీయట్లేదు పుట్టెంటుకలు అవిని. పన్నెండు సంవత్సరాలు పైబడిన పిల్లలందరికీ తీస్తారంట, చిన్నపిల్లలకైతే వెళ్ళలేదు. కేశఖండనశాల అదిగో కనిపిస్తుంది కదా, ఇక్కడ తీయించేసుకుని మనం టెంపుల్కి వెళ్ళాలన్నమాట. స్టార్టింగ్లో తీయలేదు నేను వీడియో, అందుకు లాస్ట్లో తీసాను. Okay, thanks for watching, keep smiling.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.